మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ భూత్పూర్ మండలంలో గోపన్నపల్లి హామ్లెట్ గ్రామం, పోతులమడుగు గ్రామం మధ్యలో వరద నీరు ప్రవహించడంతో గోపన్నపల్లి గ్రామం రాకపోకలకు స్తంభించిన నేపథ్యంలో కలెక్టర్ వరద నీటిని పరిశీలించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతిసారి వర్షాల వల్ల వరదలు రావడం ఇబ్బందిగా ఉందని, రెండు ఊర్లకు రాకపోకలు ఇబ్బంది అవుతున్నాయని తెలిపారు. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి అని కలెక్టర్ గ్రామస్తులకు సూచించారు. బ్రిడ్జి నిర్మాణానికి అంచనాలు రూపొందించాలని కలెక్టర్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. దివిటిపల్లి గ్రామ పరిధిలో అమరరాజా కంపెనీ వద్ద తెగిన రోడ్డును మరమ్మతులు పరిశీలించారు. దివిటిపల్లి చెరువును పరిశీలించి సూచనలు చేశారు. కలెక్టర్ వెంట ఎంపీడీఓ, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.